జే బ్రాండ్ మద్యంతో ప్రజల ప్రాణాలను హరించిన జగన్. సోమిశెట్టి వెంకటేశ్వర్లు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి నమ్మి ప్రజలు ఒక్కసారని చెప్పి ఓటు వేసినందుకు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఏ విధంగా అడ్డదుడ్డంగా నాశనం చేసింది ప్రతి ఒక్కరికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్ర పరిపాలన విధానం స్తంభించిపోయింది, నాశనం అయిపోయింది, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, రాష్ట్రం దివాలా అయిపోయింది, అప్పులు ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. నేను జగన్మోహన్ రెడ్డి సూటిగా ఓటు అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నీవు చేసిన తప్పులకు ఇవాళ భగవంతుడు నిన్ను క్షమించడు. ఏదైతే ప్రజలు ఏదైతే నాసిరకం మంచి యొక్క లిక్కర్ అమ్ముతానని చెప్పావు, నాసిరకం మంచి మందు అమ్మకుండా కల్తీ మందు అమ్మావు. నీవు సొంతంగా తయారు చేసినటువంటి మందు అమ్మావు. ఆ మందు కూడా చంద్రబాబు నాయుడు 60 రూపాయలు ఉన్న క్వార్టర్ నీవు వచ్చిన తర్వాత 200, 180, 200 అయింది. ఇటువంటి లిక్కర్, చీప్ లిక్కర్ తాపి ప్రజల ఆరోగ్యం సర్వనాశనం చేశావు. ప్రజలు ఈరోజు చాలామంది ఆడవాళ్ళు సంపాదించిన డబ్బుతో తాగుబోతున్నటువంటి భర్తలకు ప్రాణాలు కూడా చాలామంది పోయే పరిస్థితి పోయింది ఈ రాష్ట్రంలో. ఇంత దుర్మార్గం చేస్తున్నావే. ఇచ్చినటువంటి ఆ మందు కూడా కల్తీ మందు. మీకు సంబంధించిన వైకాపా వాళ్ళు సంబంధించిన నాయకులు మీరందరూ కుట్రపన్ని భాగాలు వేసుకొని మీరంతా రేట్లు పెంచి ప్రజలపైన భారం మోపి ఇటువంటి చెత్త మందు ఇస్తే ఎంతమంది ప్రాణాలు పోయావో ఒకరు అర్థం చేసుకో జగన్మోహన్ రెడ్డి. ఇది కాక రాష్ట్రంలో చాలామంది నాశనం అయిపోయారు నీ మందు తాగి. అదేవిధంగా ఇసుక దొంగతనం, ఇసుక చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఫ్రీ ఉండేది ఇసుక. నీవు వచ్చిన తర్వాత లాట్లాట్లు లాట్లాట్ల రాష్ట్రంలో వేరే రాష్ట్రం తమిళనాడు ఇటు కర్ణాటక ఆయా తెలంగాణ లోలు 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 తీసుకుపోయి కోట్ల రూపాయలు సంపాదించినటువంటి మీ ఎమ్మెల్యేలు దీని జవాబు ఏం చెప్తావు? అందుకనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క లిక్కరు, దొంగ లిక్కర్ అమ్మి, చీప్ లిక్కర్ అమ్మి ఆడవాళ్ళ ప్రాణాలు కానీ మగవాళ్ళ వాళ్ళ భర్తల యొక్క ప్రాణాలు బలిగొన్న ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన ఇటువంటి దుర్మార్గం పనికి ఈ జగన్మోహన్ రెడ్డి పైన ఎందుకు కేసు పెట్టకూడదు? అదేవిధంగా ఇసుక దొంగతనం వాళ్ళకు సంబంధించిన వాళ్ళ నాయకులు కానీ దీన్ని ప్రోత్సహిస్తున్న జగన్మోహన్ రెడ్డి కానీ దీనిపైన ఎందుకు కేసు పెట్టకూడదు? వీటన్నిటిపైన పూర్తి ఎంక్వైరీ వేయాలి. ఎంక్వైరీ వేసి దీని మీద తప్పు ఎవరి తప్పు, ఏమి కథ, ఏమి జరిగింది, ఇదన్నీ ప్రజలకు కూడా తెలియజెప్పే బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి దీని మీద తొందరలో ఒక ఎంక్వైరీ వేసి జగన్మోహన్ రెడ్డిని యావజ్జీవంగా లోపల పడేటట్టు దీంతో ఖచ్చితంగా తేల్చాలి. ఎందుకంటే చేసిన తప్పు అంతా ఇంత కాదు. చాలామంది ప్రాణాలు బలికొన్నటువంటి ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి ఇంటికి కాదు, జైలుకు పంపాలి. ఇసుక దొంగతనం చేసి ఇసుక ఇష్టం వచ్చేటన్ని రాష్ట్రాలుగా పంపి ఎంతోమంది గౌండాలను, లేబర్ను, రోజు కూలీ చేసే లేబర్నంతా నాశనం చేసి అడ్డంగా రోడ్డును పడేసేటువంటి ఈ దుర్మార్గం జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారో ఏం కథో ఒక్కసారి ఆలోచించి ఈయనను కేసు ఇరికించి ఈయన ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలకు చేసిన మోసానికి ఈయన జీవిత ఖైదు ఉండేటట్ట తప్పకుండా దీని మీద యాక్షన్ తీసుకుంటారని కోరుకుంటూ తప్పకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి చేస్తున్నాను.